దునియా బాగుంటేనే నేను బాగుంటాను.
ఆడపిల్లలకండి ఒక చిన్న మనవి ఏమిటంటే, ఆడపిల్లలు ఇంటిలో మన ఏ డ్రెస్ వేసుకున్నా, ఆ తర్వాత ఆఫీస్లోకి వెళ్ళినప్పుడు ఏ డ్రెస్సు వేసుకోవాలి అనే సంగతి మనకు తెలిసే ఉంటుంది. ప్రతి ఉద్యోగని చేసే ఆడపిల్లలకు చక్కగా ఆఫీసు ఏ ఏ డ్రెస్సును అలోన్ చేస్తే ఆ డ్రెస్సు వేసుకోవడానికి వీలుగా ఉంటుంది. అలాగే ఇంటిలో మనము నైటీలు పెద్దవాళ్ళు కావచ్చు, పిల్లలు కావచ్చు, ఇలా నైటీలు వేసుకుంటూ ఉంటారు కదా. ఆ నైటీలు వేసుకున్నప్పుడు నైట్ పూటనే నైటీ వేస్తే అందంగా ఉంటుందండి. ఎందుకంటే నైటు అన్నప్పుడు మనం ఇంట్లోనే ఉంటాం, ఏ పని మీద బయటికి వెళ్ళము. కాబట్టి నైటీ అనేది రాత్రిపూట వేసుకుంటేనే దానికి విలువ ఉంటుంది. అలాగని పగలంతా వేసుకొని పని, బయట పనులు, లోపల పనులు, లోపల ఇంటి లోపల పని చేసుకుంటే పర్వాలేదండి. బయటికి వెళ్ళి ఏ షాపింగో లేకపోతే పక్కనే షాప్ ఉంది కదా అని చెప్పి షాప్కి వెళ్ళడము అలా చేస్తే ఏం బాగుంటుంది మీరే చెప్పండి. నైటీ వేసుకున్నప్పుడు, నైటీ అన్నప్పుడు ఆ విధంగానే ఉంటేనే బాగుంటుంది. లేదా మీకు అంతగా అర్జెంటు పని షాప్కి వెళ్ళేది ఉంది అంటే ఒక చిన్న చున్నీ కప్పుకొని వెళ్ళండి. ఇది ఎందుకంటే మా పెద్దవాళ్ళు అనేది ఏదో రకంగా పిల్లలకి సర్ది చెప్పడము, వివరంగా చెప్పడము అనేది మనకు మన పిల్లలకి మనం చెప్పినట్లుగా ఈ ఇతర పిల్లలు కూడా నేర్చుకునేటట్టుగా కూడా ఉండాలి. అలా ఉండాలి. కానీ ప్రతిదానికి నైటీని బయటికి వెళ్ళి వేసుకొని వెళితే మగవాళ్ళు చూస్తూ అలా తిరుగుతూ ఉంటే ఎంత అసహ్యంగా ఉంటుందండి. అట్లాని మరి ఇప్పుడు టీషర్ట్లు అవి వేసుకుంటారు, అది వేరేనండి. నైటీ అంటే నైటీకి ఒక పేరు పెట్టారు, నైటీ అని నైటీకి పేరు పెట్టారు కాబట్టి మనము అలా విచ్చలవిడిగా నైటీలు బయట వేసుకొని తిరగకూడదని చెబుతున్నాను. అంతేగాని దీనివల్ల తప్పేమీ లేదండి. నైటీ అన్నప్పుడు మనం ఇంట్లో ఏ పని చేసుకున్నా తప్పు లేదు నైటీ వేసుకొని. కానీ పూజ గదిలో కూడా నైటీ వేసుకొని మాత్రం పూజ చేయకండి. పూజ అనేది మీరు డ్రెస్ వేసుకోండి, లేదా చక్కగా లంగా ఓణి వేసుకోండి, లేదా చీర కట్టుకోండి. అలా అయితే చక్కగా అందంగా కనిపిస్తారు. ఇలా నైటీ వేసుకొని తొందర తొందరగా పనులు కావాలని చెప్పి నైటీలు వేసుకొని పూజలు మాత్రం చేయకండి.
అలాగే టెంపుల్కి మాత్రం అస్సలు వెళ్ళకండి. నేను చెప్పిన విధంగా బయటికి వెళ్ళి మాత్రం నైటీలో వేసుకొని బయటికి వెళ్ళి తిరగకండి. ఎందుకంటే మన సమాజం, మన తెలుగు, మన వాతావరణము, మన కల్చర్ వేరే కాబట్టి చెబుతున్నాను. ఆడపిల్లలకు మనకు మనం చూపించే ఆదరణే గొప్పది కదా.